దేశంలో బంగారం ధరల్లో కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇటీవల తులం బంగారం 1,00,000 రూపాయలకు పైగా ధర పలికేది. ప్రస్తుతం క్రమంగా బంగారం ధర దిగి వస్తోంది. గత 4 రోజులుగా బంగారం ధర తగ్గుతూ వస్తోంది. ముఖ్యంగా మధ్యప్రాచ్యంలో ఉద్రిక్త పరిస్థితులు తగ్గిపోవటం, అంతర్జాతీయ స్టాక్ మార్కెట్లు తిరిగి పుంజుకోవటం వంటి అంశాలు బంగారం ధరలపై ప్రభావం చూపాయి. గోల్డ్, సిల్వర్ కొనుగోలు చేసే వినియోగదారులకు ఇది ఊరట కలిగించే విషయం. కాగా, జూన్ 28న సాయంత్రం 3 గంటల సమయానికి దేశీయంగా 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరపై 600 రూపాయలు తగ్గి 97,420 రూపాయలకు చేరింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 550 రూపాయలు తగ్గి ప్రస్తుతం 89,300 వద్ద కొనసాగుతోంది. ఇక కిలో వెండి ధర 1,07,800 వద్ద ఉంది. మెహతా ఈక్విటీస్ కమోడిటీస్ విభాగం వైస్ ప్రెసిడెంట్ రాహుల్ కలంత్రి మాట్లాడుతూ, ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు తగ్గిన నేపథ్యంలో బంగారం ధర పెరిగే అవకాశం తగ్గిందన్నారు. ఈ తగ్గుదలకు ప్రధాన కారణం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య యుద్ధం ముగిసినట్లు ప్రకటించడం. యుద్ధం జరుగుతున్నప్పుడు బంగారం ధర చాలా వేగంగా పెరిగింది. ఎందుకంటే ఆ సమయంలో పెట్టుబడిదారులు భయం, అనిశ్చితి వాతావరణంలో సురక్షితమైన పెట్టుబడుల కోసం చూశారు. అలాంటి సమయంలో బంగారం సురక్షితమైన ఎంపిక. కానీ ఈ యుద్ధం ముగిసిన వెంటనే స్టాక్ మార్కెట్ పుంజుకోవడంతో పెట్టుబడిదారుల ఆసక్తి బంగారం నుండి స్టాకుల వైపు మళ్లింది.